NTR జిల్లా ప్రజలకు విజ్ఞప్తి.
ఎన్నికల code section one forty four C R P C మరియు సెక్షన్ థర్టీ పోలీస్ యాక్టులు అమల్లో ఉన్నందున ఏ ప్రాంతంలో నలుగురు అంతకన్నా ఎక్కువ మంది గుమ్మిగూడి ఉండరాదు. ఎన్నికల నియమావళి అమల్లో ఉన్నందున జూన్ ఆరవ తేదీ వరకు ఎటువంటి ర్యాలీలు, ఊరేగింపులు చేయటం గాని, బాణాసంచా కాల్చడం గాని నిషేధం. పార్టీ కార్యాలయాల వద్ద గాని, ఫంక్షన్ హాల్స్ నందు గాని, సెంటర్ల వద్ద గాని ఎల్ఈడి స్క్రీన్స్ ఏర్పాటు చేసి జన సమీకరణ చేయడం నిషేధం. వాట్సాప్ గ్రూపులలో గాని, సోషల్ మీడియా నందు గాని, మరే ఇతర సామాజిక మాధ్యమాల యందు రెచ్చగొట్టే పోస్టులను పెట్టరాదు. కౌంటింగ్ కేంద్రాల బయట గాని, రోడ్ల మీద గాని విజయోత్సవ ర్యాలీలు చేయడం నిషేధం. బాణాసంచా కాల్చరాదు. వాహనాల యొక్క సైలెన్సర్లను తీసేసి శబ్ద కాలుష్యం చేయరాదు. రెచ్చగొట్టే ప్రకటనలు, వ్యాఖ్యలు చేయరాదు. నేర చరిత్ర కలిగిన వ్యక్తులను, రౌడీలను ప్రోత్సహించరాదు. పార్టీ కార్యకర్తలను ఎవ్వరినీ కౌంటింగ్ కేంద్రాల వద్ద, ఇతర ప్రదేశాల వద్దకు తీసుకురాకూడదు. పార్టీ కార్యాలయాల వద్ద గాని, బహిరంగంగా గాని, రాజకీయ నాయకుల ఇళ్ల వద్ద గాని ఎటువంటి సమూహాలుగా గుమిగూడుట నిషిద్ధం. బాణాసంచా, మద్యం, డీజే, లౌడ్ స్పీకర్లు, కర్రలు, రాళ్లు మొదలైన వస్తువులను కలిగి ఉన్న ఎడల చట్టపరంగా తీసుకొను చర్యలకు మీరు బాధ్యత వహించవలసి ఉంటుంది. ఇట్లు NTR జిల్లా పోలీస్ కమీషనర్.